Hi friends, welcome to Vinay vlogs. ఈ రోజు మనం చూడబోతున్నాము garment steamer. ఈ రోజు ఈ garment steamer ఎందుకు మనం బై చేసాము అంటే, మనం సడన్ గా ఎటైనా వెళ్ళాలి అనుకుంటే మనకి మాత్రం ఈ ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసి చాలా టైం పడుతుంది, మనకి రిస్క్ అవుతుంది. సో మనం ఏంటంటే ఈ garment steamer తోటి మనం స్టీమ్ చేస్తే క్లాత్స్ మాత్రం చాలా సూపర్ గా ఉంటాయి, ఈజీగా మనకి వే అయిపోతుంది. ఈ గార్మెంట్ స్టీమర్ ని మనం విశాల్ మార్ట్ లో కొన్నాము. విశాల్ మార్ట్ లో వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 1600 రూపాయలు అయితే చార్జ్ చేశారు. ఈ garment steamer మనకైతే ఇలా ఉండబోతుంది. garment steamer already మనం ఇంతకుముందు చాలా స్టీమర్స్ వాడాము, కానీ బట్ ఈ garment steamer మాత్రం మనకి 3 years దాకా వారంటీ ఇస్తుంది. నేను ఆన్లైన్లో అమెజాన్లో అయితే ఒక garment steamer order చేశాను, 900 దాకా సంథింగ్ పడింది. సో ఇదైతే మనకి 1600 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు విశాల్ మార్ట్లో. 3 years warranty ఉన్నది. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా తీసుకో, పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అయితే విశాల్ మార్ట్ వాళ్ళు ఈ tendem company అనేసి తోటి టైఅప్ అయ్యి విశాల్ మార్ట్ వాళ్ళు మనకైతే ఈ garment steamer అయితే మనకి సప్లై చేస్తున్నారు. ఈ garment steamer వచ్చేసేసి అన్బాక్సింగ్ అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. చూసారా మన garment steamer వచ్చేసి, అందులో ఈ బాక్స్ లో వచ్చే కంటెంట్స్ కూడా ఒకసారి చూద్దాం. బాక్స్ లో ఏమైతే కంటెంట్స్ అయితే ఏం లేవండి, ఈ రెండు అయితే ఇచ్చేసారు. ఒకటి ఇది వాటర్ పోసుకోవడానికి, అండ్ ఇది మన క్లాత్ మీద డస్ట్ గానీ ఏమైనా ఉంటే ఇది క్లీన్ చేస్తుంది అండ్ స్ట్రీమ్ చేస్తుంది. దీంతో ఈ స్టీమర్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఇది మన స్టీమర్ అయితే. దీంతో పాటు మనకి వారంటీ కూడా 3 years ఇస్తారు. వారంటీ కార్డు కూడా మీరు విశాల్ మార్ట్లోనే మీరు రాయించుకొని తీసుకొచ్చుకోవాలి, లేకపోతే మీకు అయితే వారంటీ అయితే క్లెయిమ్ కాదు. తప్పకుండా మీరు వారంటీ కూడా క్లెయిమ్ చేసుకోవడానికి అయితే మీరు తప్పకుండా అక్కడ విశాల్ మార్ట్లో మీరు రాయించుకొని రావాలి, లేకపోతే మీకు అయితే వారంటీ కాదు. మరి గార్మెంట్ స్టీమర్లో మనకి స్టీమ్ కావడానికి మనం ఇందులో అయితే వాటర్ అయితే పోయాలి, ఇందులో వాటర్ పోయాలి. మనకి 250 ml దాకా అయితే వాటర్ పోయాలి. ఈ వాటర్ కూడా ఈ వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చుకుని ఒక వాటర్ తీసుకొని, ఏ వాటర్ అయినా ప్రాబ్లం అయితే లేదు, ఏ వాటర్ పోసినా ప్రాబ్లం అయితే రాదు. ఇందులో పోయాలి. ఇక్కడ దీనికి క్యాప్ ఉంటుంది ఈ స్టీమర్కి. ఇక్కడ ఈ క్యాప్ని మనం తీసేసేసి కరెక్ట్గా అందులోనే పడేలాగా పోయాలి. మన వాళ్ళతో ఈ డబ్బాలో పోసేసుకొని మ్యాక్సిమం లెవెల్ మట్టుకు పోస్తే చాలు. ఇందులో మ్యాక్సిమం మినిమం అని కూడా ఉంటుంది. పోసిన తర్వాత మనకైతే 3 కప్స్ దాకా అయితే ఇందులో పోయాలి. మనకి మరీ తక్కువ పోయకండి, ఇందులో పోసేసేయాలి. వాటర్ లెవెల్ కూడా ఎక్కువనే పోసుకుంటేనే చాలా మంచిది, వాటర్ లెవెల్ అసలు లేకుండా కంటే. ఇది దీంట్లోకి ఇలా పుటప్ చేయాలి, కరెక్ట్గా చూసుకొని చేయాలి. ఇక్కడ అంతే, ఫిట్ అయిపోతుంది. ఇది ఇప్పుడు మనకి పవర్ సప్లై కనెక్ట్ చేసేసేసి వాటర్ తోటి మనకి స్ట్రీమ్ ఎలా అవుతుంది అండ్ మన క్లాత్స్ కూడా ఎలా స్ట్రీమ్ అవుతున్నాయి అనేది మనం వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఒకసారి ట్రై అయితే చేద్దాం. Let's go the trial. ఇది ఉన్నది కదా, దీనికి ఇలా స్ట్రీమర్కి మనం అయితే ఇది ఇలా కనెక్ట్ చేసేసుకోవాలి. ఇలా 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 కనెక్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇప్పుడైతే స్ట్రీమింగ్కి రెడీ ఉన్నది. ఇది ప్లగ్లో కనెక్ట్ చేసేసుకొని మనం బాగా నలిగిన క్లాత్ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మీకు బాగా నలిగిన ఒక క్లాత్ని తీసుకొచ్చి మీకైతే చూపిస్తాను చూడండి. ఇదైతే ఎలా నలిగిందో క్లాత్ అయితే చూసారు కదా. ఇదంతా ఇప్పుడు మీకు ఐరన్ స్ట్రీమ్ చేసేసి అయితే మీకు చూపిస్తాను. పవర్ సప్లైలో కనెక్ట్ చేసేసి చూద్దాం. అండ్ ఇందులో మనకి స్ట్రీమ్ చేయడానికి మాత్రం హ్యాంగర్స్ మాత్రం పక్కా కంపల్సరీ కావాలా. హ్యాంగర్స్ ఉంటే మనకి ఈ కనెక్షన్కి మనకి ఈజీగా సెట్ అవుతుంది. అంటే మనం ఇది ఇప్పుడు పవర్ సప్లై పెట్టేసుకొని హ్యాంగర్కి ఇలా మనం షర్ట్ తగిలిచ్చేసేసుకొని మనం ఐరన్ స్టార్ట్ చేస్తే మంచిగా ఐరన్ అయితే అవుతుంది. పవర్ సాకెట్కి అయితే కనెక్ట్ చేసాము. పవర్ సాకెట్కి కనెక్ట్ చేయగానే మాత్రం ఇక్కడ మనకి ఇండికేటర్ అయితే రెడ్ లైట్ అయితే ఇలా వెలుగుతుంది. ఈ రెడ్ లైట్ ఎలా వెలుగుతుంది అంటే మనకి పవర్ హీట్ ఎక్కుతున్నట్టు ఇది స్ట్రీమర్. సో ఇది ఆఫ్ అయిన తర్వాత నుంచి మనం స్ట్రీమ్ చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా స్ట్రీమ్ అయితే అవుతుంది. చూద్దాం ఇది ఎంతసేపటికి ఈ లైట్ అయితే ఆఫ్ అవుతుందో చూద్దాము. హీట్ అవుతుందా? దీంట్లో అయితే ఏ సౌండ్ రావట్లేదు. ఇంకా అయితే స్ట్రీమ్ అయితే ఎలా అవుతుందో మాత్రం తప్పకుండా చూడటానికి నాకైతే ఎగ్జైటింగ్గా ఉంది. మీకైతే ఎలా ఉందో నాకు చెప్పలేను. చూద్దాం. ఇది మంచిగా స్ట్రీమ్ అయితే మాత్రం పక్కాగా దీన్ని అయితే బై చేయమనేసి అయితే మీకు సజెస్ట్ చేస్తాను. ఏదో మాడిపోయిన స్మెల్ అయితే వస్తుంది. ఇది పని చేస్తుందా పని చేయదా ఏం అర్థం కావట్లేదు. స్ట్రీమ్ అయితే అయిపోయింది. రెడ్ లైట్ అయితే ఇండికేటర్ ఆగిపోయింది. చూసారా, స్మోక్ వస్తుంది. స్మోక్ కనబడుతుందా? స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది. చూద్దాం ఈ ఐరన్కి ఎలా అవుతుంది.
చూసారా, స్ట్రీమింగ్ అయితే పర్ఫెక్ట్ అవుతుంది కానీ కొంచెం డిసప్పాయింటెడ్గా అనిపిస్తుంది. తక్కువ స్ట్రీమ్ వస్తుందేమో అనిపిస్తుంది నాకు. ఇంతకు ముందు ఉన్న స్ట్రీమర్కి అయితే బాగా స్ట్రీమ్ వచ్చేది, దీనికైతే చాలా తక్కువ వస్తుంది అని అనిపిస్తుంది. కాకుంటే హీట్ మాత్రం బాగానే వస్తుంది స్ట్రీమర్ తోటి ఇలా. చూసారా ఇంతకు మునుపు ఎలా ఉంది, ఇప్పుడు స్ట్రీమ్ అయిన తర్వాత, స్ట్రీమ్ చేసిన తర్వాత ఎలా ఉందో. ఇక్కడైతే నేను చేయలేదు, చూడండి ఇక్కడైతే మొత్తం నలిగిన షర్ట్ మాత్రానికి మొత్తం మంచిగా అయిపోయింది. స్ట్రీమ్ అయితే పర్ఫెక్ట్లీ స్ట్రీమ్ అయితే అయిపోయింది. చొక్కా మాత్రం షర్ట్ మాత్రం చూడటానికి మాత్రం మంచిగా నలగకుండా అయితే అయిపోయింది. చూసారు ఇందాక ముందు మీరు చూసారు ఎట్లా ఉంది, ఇప్పుడు చూసారు ఎలా ఉందో. స్ట్రీమ్ మంచిగానే పనిచేస్తుంది, కాకుంటే మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది అనేసి అనిపిస్తుంది. కానీ ఫాస్ట్గానే అయిపోయింది. మనం ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసి అంత చికాకు పడే కంటే స్ట్రీమర్ తోటి అయితే ఈజీగా స్ట్రీమ్ అవుతుంది, మంచిగా ఉంది. ఇదైతే చూడటానికి అయితే బాగుంది స్ట్రీమర్ అయితే ఓకే, కొనొచ్చు. 1500 అయితే ఉంది, 1500 ఆన్లైన్లో అయితే, సారీ బయట ఆఫ్లైన్లోనే ఉంది ఇది. ఓన్లీ విశాల్ మార్ట్లోనే మనకి ఇది దొరుకుతుంది. విశాల్ మార్ట్లో 1600 దాకా సంథింగ్ ఛార్జ్ అవుతుంది. 3 ఇయర్స్ దాకా వారంటీ ఉంది. ఏ ప్రాబ్లం వచ్చినా పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు విశాల్ మార్ట్ వాళ్ళు. తప్పకుండా అయితే మీరు ఈ ప్రోడక్ట్ అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు. అర్జెంటుగా వెళ్ళేటోళ్ళు మాత్రం, ఆఫీస్కి వెళ్ళేటోళ్ళు సడన్గా ఇంట్లో నలిగిన బట్టలు వేసుకొని ఆఫీస్కి వెళ్తే మాత్రం చాలా ఘోరంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ స్టీమర్ని కొనుక్కుంటే మాత్రం మనకి విత్ ఇన్ 10 మినిట్స్లోనే మనం స్ట్రీమ్ చేసేసుకొని వేసుకొని వెళ్తే చాలా పర్ఫెక్ట్ లుక్, స్ట్రీమింగ్ లుక్లోనే మంచిగా ఐరన్ చేసిన లుక్ తోటి మీకు వేసుకోవడం అయితే జరుగుతుంది.
ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు గంట సింబల్ కూడా కొట్టండి. గంట సింబల్ కొడితేనే నా పెట్టిన వీడియోస్ అన్నీ మీకు అప్డేట్స్ వస్తుంటాయి. నేను ఈ వీడియోస్ కోసం చాలా అయితే ఇన్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, బట్ ఇంత మటుకైతే నాకు మోనిటైజేషన్ అయితే రాలేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు చూసినందుకు గాను నాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరెన్నో వీడియోలు అప్డేట్స్ కూడా మీకు చేస్తూ ఉంటాను. Thank you.